Welcome to K seven news. నా పేరు.
రైతుల్లో ఆందోళన, అనుమానాలు, ఆ, నాపై కొన్ని ఆరోపణలు కొంతమంది చేయడం జరిగింది. అది మీడియా ముఖంగా నేను దానికి వివరణ ఇద్దామని చెప్పేసి ఆ రికార్డు వివరాలు తెలియజేస్తాను. దానివల్ల కొంతమంది రైతులు దాంట్లో ఆ ఊర్లో ఉన్న రైతు ఈ విషయాలు తెలుసుకుని ఎవరూ మోసపోకుండా, ఎవరో చెప్పిన మాటలు వినకుండా, అపోహలకు పోకుండా మీరు అర్థం చేసుకుంటారన్న ఉద్దేశంతో ఈ మీడియా ముందు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీ ఊర్లో కొంతమంది వాస్తవాలని అవాస్తవాల కింద చెప్పి మిమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు ఉద్దేశంతో ఈ వివరణ అంతా కూడా ఇస్తున్నాను. ఇది ఏనాం గ్రామము, పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి ఏనాం గ్రామం. ఏనాం తర్వాత సెటిల్ అయింది. సెటిల్ అయిన తర్వాత ఏనాందారులు పాస్బుక్లు వచ్చి, పాస్బుక్లు వచ్చిన తర్వాత రెండు వేల పాస్బుక్ నేను భూమి కొనడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్స్ అయింది. రెండు వేల ఇరవై ఒకటిలో మ్యుటేషన్ జరిగింది. ఆ నూట ముప్పై మూడు ఎకరాలకు మ్యుటేషన్ జరిగింది తొమ్మిది మంది పేర్లని. ఇది అసలు ఈనాం గ్రామం కాదా, లేదు ఇది ఈనాం గ్రామం కాదు, పూర్తిగా రైతు వారి అని చెప్పేసి వీ- వీటిని తప్పుదోవ పట్టిస్తూ అధికారులు తప్పులు చేసేసారు, లేకపోతే నేనేదో తప్పులు చేసేసానని చెప్పేసి గ్రామంలో చాలా మందికి దుష్ప్రచారం చేస్తున్నారు. ఒక నలుగురు ఐదుగురు, అందరూ కా- అందరూ కాదు, నలుగురు ఐదుగురు దుష్ప్రచారం చేస్తున్నారు వా- నా మీద, అధికారుల మీద. కానీ అదంతా కూడా అవాస్తవం అని చెప్పేసి చెప్పడానికి నేను ప్రూఫ్తో సహా ఈ రోజు చెప్తాను చెప్తాను. ఇది యాక్చువల్ గా ఈ గ్రామం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆ, ఈనాం గ్రామం. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఈనాం గ్రామం అయిన తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు పద్దెనిమిది వందల అరవై రెండులో పద్దెనిమిది వందల అరవై ఇరవై ఐదులో ఈనాం గ్రామం, పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై రెండులో టీడీ నెంబర్. ఇది బ్రిటిష్ వాళ్ళ టైంలో జె పి అగ్రహారం, జాంగ్రపురం అగ్రహారం అనేది టీడీ నెంబర్ ఇచ్చారు దీనికి. దీంట్లో చూస్తే ఇక్కడ కనుమూరి కృష్ణమాచార్యులకి, కనుమూరి వారికి, ఉప్మాకు వారికి గిఫ్ట్ డీడీ కింద తంగేడు వా- తంగేడు రాజు తంగేడు రాజు రాజు గారు ఒక ఆయన ఇచ్చినట్టు కూడా క్లియర్ గా ఉంటుంది. ఇక్కడ కరెక్ట్ గా చూస్తే పద్దెనిమిది వందల అరవై రెండు అని క్లియర్ గా ఉంది. టీడీ నెంబర్ ఫార్టీ సెవెన్ కూడా క్లియర్ గా ఉంది. ఇది ఐఎఫ్ఆర్ రికార్డ్. ఈ రికార్డ్ ఎక్కడైనా తీసుకోవచ్చు. ఆ, వైజాగ్ జిల్లా జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఇప్పటికీ అందుబాటులో ఉంటుంది. మీరు కావాలంటే తీసుకోవచ్చు. ఇది ఇది ఒక record. Next Government of Madras Government of Madras పంతొమ్మిది వందల పన్నెండులో ఇది అసలు వైజాగ్ వైజాగ్ జిల్లాలో వైజాగ్ జిల్లాలో ఎన్ని ఈనాం గ్రామాలు ఉన్నాయి అన్నదాని గురించి వివరణగా ఇచ్చిన జీవో అది. జీవో జీవో పంతొమ్మిది వందల పన్నెండు. దీంట్లో కూడా క్లియర్ గా మెన్షన్ చేసిందంటే గొలుగొండ గొలుగొండ తాలూకాలో జె పి అగ్రహారం అనే గ్రామం ఈనాం గ్రామం అని చెప్పేసి దీంట్లో కూడా క్లియర్ గా చేయడం జరిగింది. తర్వాత ఈ కనుమూరు వాళ్ళు గిఫ్ట్ కింద పొందిన దీన్ని పంతొమ్మిది వందల ముప్పై ఏడులో నున్నా ఫ్యామిలీకి అమ్మడం జరిగింది. దాంట్లో నాలుగు వందల నాలుగు వందల అరవై ఎకరాల్లో టూ థర్డ్ వాళ్ళకి వన్ త్రీ ఫోర్త్ అమ్మడం జరిగింది. వాళ్ళు త్రీ ఫోర్త్ అంటే మూడు మూడు భాగాలు వాళ్ళకి అమ్మేయడం జరిగింది. తర్వాత ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ అని చెప్పేసి వచ్చింది. ఆ ఎస్టేట్ అబాలిషన్ యాక్ట్ లో ఎస్టేట్ లోకి వచ్చిందేమో అని చెప్పేసి దీన్ని estate order thirty by fifty order ఈ ఊర్లో అందరికీ తెలుసు, ఇది ఏదో దీంట్లో ఏదో చాలా ఇది ఉందని చెప్పి అనుకుంటారు. కానీ ఇది ఎస్టేట్ ఏమో అని చెప్పేసి ఎస్టేట్ విలేజ్ వేరు, ఎస్టేట్ ఎస్టేట్ వేరు, మామూలు విలేజ్ ఎస్టేట్ విలేజ్ వేరు, రెవెన్యూ ఈనాం విలేజ్ వేరు. దాని ప్రకారం చేశారు. దాంట్లో చేస్తే లాస్ట్ పేజ్ లో మీరు చూస్తే this is not a inam estate, అంటే ఈనాం ఎస్టేట్ లోది కాదు అని చెప్పేసి క్లియర్ గా ఆర్డర్ వచ్చింది. ఆర్డర్ క్లియర్ గా ఉంది. కానీ దీన్ని తప్పుదోవ పట్టించి చాలా మంది అవి ఇది ఈనామే కాదని చెప్పేసి అంటారు. కానీ ఈనాం కాదు, ఈనాం గ్రామం. తర్వాత సుమోటాగా నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో నైన్టీన్ సిక్స్టీ సెవెన్ లో సుమోటాగా తీసుకుని ఎంక్వైరీ చేశారు. ఇది గ్రామం ఈనాం విలేజ్ లేకపోతే ఎస్టేట్ లోకి వస్తుందని చేశారు. చేసిన దాంట్లో కూడా క్లియర్ గా ఇది ఈనాం విలేజ్ అని చెప్పేసి క్లియర్ గా చెప్పడం జరిగింది. ఈనాం విలేజ్ అంటే ఈనాందారులు ఉంటారు. ఈనాందారులకి మొత్తం ల్యాండ్ అంతా కూడా ఈనాందారులు. ఆ ఈనాందారుల దగ్గర నుండి nineteen fifty six Inam abolition act వచ్చింది. ఈనాం అబాలిషన్ యాక్ట్ ప్రకారం వన్ థర్డ్ ఏమో ఈనాందార్స్కి వెళ్తుంది, టూ థర్డ్ ఏమో రైతులు, సాగులు ఎవరున్నారో రైతులకు వెళ్తుంది. రైతులకు హక్కు లేకపోవడం కాదు, హక్కు ఉంది. కాకపోతే ఎందుకు సాగు సాగు చేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడే కాదు మొత్తం స్టేట్ లో అంతా కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో పంతొమ్మిది వందల యాభై ఆరులో చట్టం తీసుకొచ్చారు. చట్టం తీసుకొచ్చినప్పుడు దానికి టూ థర్డ్ అంటే మన ఊర్లో ఉన్న నాలుగు వందల అరవై ఎకరాలు నలభై ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్స్, చెరువులు, ఊరు అగ్రహారం, ఊరు అదంతా పోను మిగతా ఏదైతే ఉందో జిరాయితీ నాలుగు వందల పన్నెండు ఎకరాలు అరవై ఆరు సెంట్లు, దాంట్లో నూట ముప్పై మూడు ఎకరాలు ఏమో ఈనాందాస్కి ఇచ్చారు, రెండు రెండు వంతులేమో రైతులకు ఇచ్చారు రైతులకు ఇచ్చారు.
లాజిక్ కావాలన్నా శివాని ఈ ఆర్డీఓ అంటే అని చెప్పేసి అందుకే కొడుకుని పెట్టాను
అది కూడా క్లియర్ గా ఆర్డర్స్. ఎందుకంటే రైతులు అప్పట్లో మాకు పట్టాలు ఇవ్వలేదని చెప్పేసి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కోర్టుకి వెళ్ళడం జరిగింది.
మూడు ఫోటోలు పెట్టండి సార్.
ఆ కోర్టుకి వెళ్ళినప్పుడు క్లియర్ గా చూడండి, ఇక్కడ నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో దీన్ని ఎంక్వైరీ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎంక్వైరీ చేశారు. చేసినప్పుడు ఫస్ట్ పారాగ్రాఫ్ రాస్తారు, దొంగలు జగ్గనాయుడు, సుర్ల కన్న కన్నయ్య వీళ్ళు కోర్టుని ప్రొసీడ్ అయ్యే రెవెన్యూ కోర్టుని మాకు ఇక్కడ కాదు ఇనాం కోర్టులో మీరు తేల్చుకొని ఇనాం భూమి అని చెప్పేసి క్లియర్ గా ఇచ్చారు. దాంట్లో కూడా ఇస్తూ లాస్ట్ లో వాళ్ళ విట్నెస్ సంతకాలు కూడా తీసుకున్నారు. ఎవరు? రైతులు. రైతులు విట్నెస్ సంతకాలు తీసుకున్నప్పుడు రైతులు ఇవాళ రైతులు పిల్లలు మనలో ఇవాళ పొజిషన్ లో ఉన్నారు. కానీ ఇవాళ వాళ్ళు మా తాతలు పెట్టారు, మాకు సంబంధం లేదని చెప్పడం అన్నది కరెక్ట్ కాదు. మరి మీ తాతలకే కానప్పుడు ఇది కాదన్నప్పుడు మీకెలా వస్తుంది? అసలు వారసత్వమే రాదు. ఇలా తర్వాత దీన్ని వన్ థర్డ్ టూ థర్డ్ చేశారు. ఈ one third two third two third కూడా చూస్తే చివరిని క్లియర్ గా దీంట్లో రైతుల పేర్లు కానీ ఇనాందారు పేర్లు కానీ చాలా క్లియర్ గా ఉంటాయి. కింద కూడా వన్ థర్డ్ టూ థర్డ్ అంటే ఒకటి బై మూడో వంతు భూమి నూట ముప్పై మూడు ఎకరాలు వాళ్ళకి ఇచ్చినట్టు, ఇనాందారులకు మాకు ఇచ్చినట్టు, అలాగే టూ థర్డ్ భూమి ఏమో రెండు వందల డెబ్బై రెండు వందల డెబ్బై ఎకరాలు రైతులకు ఇచ్చినట్టు చాలా క్లియర్ గా ఉంది. అలాగే ఎవరెవరైతే దీనికి అర్హులో వాళ్ళందరూ కూడా ఎవరైతే లీగల్ సర్టిఫికేట్స్ కూడా దీంట్లో ఉన్నాయి. మీరు పరిశీలించుకుంటే ఈ రికార్డ్ అంతా ఆర్డీఓ ఆఫీస్ లో ఉంది, కలెక్టర్ ఆఫీస్ లో ఉంది, ఎంఆర్ ఆఫీస్ లో ఉంది. నెక్స్ట్ దీంట్లో పర్టికులర్ గా ఒకటి చెప్తున్నాను. ఇది కొంతమంది చెప్పేది మీ ఊర్లో ఇద్దరు ముగ్గురు జనాలు అపోహ పెట్టేది ఏంటంటే ఇది ముప్పై రెండు సర్వే నెంబర్లు, ఇది గిల్మెన్ రికార్డ్. గిల్మెన్ అన్నప్పుడు ఆయన ఎక్కడ కూడా సర్వే చేయలేదు. దీని మీద ఇప్పుడు గిల్మెన్ రికార్డింగ్ చేసి ఈ పేజ్ లో గిల్మెన్ అనే అతను ఎక్కడ విజయనగరం సంస్థానం సంబంధించిన బ్రిటిష్ బ్రిటిష్ మనిషి అతను, అంతే తప్ప ఇక్కడ అసలు సంబంధం లేదు. ఇది కాకినాడ సర్వే సెటిల్మెంట్ ఆఫీస్ వాళ్ళు దీన్ని ముప్పై రెండు సర్వే నెంబర్లని దీన్ని ముప్పై రెండు సర్వే నెంబర్లు ఉన్నవి పర్టికులర్ గా క్లియర్ గా ఇదిగో తొంభై మూడు సర్వే నెంబర్ల కింద మార్చారు, మార్చి చేశారు. ఇది కూడా డేట్ కూడా కింద చూసుకుంటే మనం డేట్ దీంట్లో కూడా క్లియర్ గా చూసుకుంటే ఇది డెబ్బై తొమ్మిదిలో చేశారు. ఇది క్లియర్ గా ఉంటుంది. దీన్ని ఏదో మార్చేసారు, చేసేసారు, రికార్డు తారుమారు చేసేసారు అని చెప్పేసి ఇది ఒక అపోహ కింద దీన్ని చేస్తున్నారు. ఇది నెక్స్ట్ ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో డెబ్బై తొమ్మిదిలో ఎవరైతే ఎవరైతే ఇనాందార్స్ ఉన్నారో ఇనాందార్స్ కోర్టుకు వెళ్ళడం జరిగింది. తొంభై డెబ్బై తొమ్మిదిలో ఏ కోర్టుకి సబ్ కోర్టుకి వెళ్ళారు. సబ్ కోర్టుకి వెళ్ళి ఏమండి మాకు ఒక పక్కగా ఇవ్వండి అంటే అన్ని చోట్ల ఇస్తే కనుక చిన్న చిన్న బిట్లు అవుతున్నాయి, చిన్న చిన్న ముక్కలు అవుతున్నాయి, దానివల్ల మాకు పండించుకోవడానికి విజ్ఞంగా లేదు, ఒక పక్క ఇమ్మని చెప్పేసి అంటే సబ్ కలెక్టర్ కోర్టులో అప్పట్లో ఉన్న ఐఏఎస్ ఆయన ఒక పక్కగా ఇమ్మని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ కూడా ఇప్పుడు వరకు ఎవరు ఛాలెంజ్ చేయలేదు. తర్వాత దాన్ని ఛాలెంజ్ చేయడానికి ఆరు నెలల్లో సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు ఉంటుంది. కానీ పన్నెండు సంవత్సరాలు దాటిపోయింది, దాటిపోయినా కూడా ఎవరు చేయలేదు. తర్వాత తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పుడున్న అప్పుడు ఈనాం దాస్కి ఫామ్ ఎయిట్ మాకు ఇవ్వండి అని చెప్పేసి కోర్టుకి వెళ్ళడం జరిగింది. ఆ కోర్టుకి వెళ్ళినప్పుడు ఎంఆర్ఓ గారు మేము ఇలా ఫామ్ ఎయిట్ ఇస్తాము అని చెప్పేసి ఇచ్చి ఈ కోర్టు కూడా ఇదిగో ఈ రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. దాని ప్రకారం ఫామ్ ఎయిట్ కూడా చేయడం జరిగింది. ఫామ్ ఎయిట్ లో అందరికీ కూడా ఎవరికి రైతులకి ఇచ్చారు, మన ఈనాందారులకి ఇచ్చారు. కానీ రైతులు తీసుకోలేదు ఆ రోజున. తీసుకోవడానికి రకరకాల కారణాలు వాళ్ళకి తీసుకోవడం ఈనాందారులు తీసుకున్నారు తీసుకున్నారు కాబట్టి వీళ్ళకి పాస్బుక్ ఇవ్వమని చెప్పి చెప్పారు. తర్వాత దీంట్లో ఎన్వి రమణ గారు మన రిటైర్డ్ చీఫ్ జస్టిస్ ఉన్నారు. దానికి దీంట్లో రెండు వేల ఐదులో ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏంటంటే ఇది ఏదైతే పట్టాలు ఇచ్చారో పామేట్ పట్టాలు వాటిని కన్ఫర్మ్ చేస్తా ఒక ఆర్డర్ ఇచ్చారు. ఇది హైకోర్టు ఆర్డర్ అప్పుడు పంతొమ్మిది వందల రెండు వేల ఐదులో ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత తర్వాత వన్ బి పాస్బుక్లు వచ్చి ఎవరు మన ఇనాందారు పేరుని మా మేము ఎవరి దగ్గర కొనుక్కున్నాం ఆ ఇనాందారులో వన్ బి వచ్చింది, వన్ బి కూడా ఉంది, వన్ బి క్లియర్ గా ఉంది. నెక్స్ట్ పాస్బుక్లు కూడా వచ్చినాయి వాడి పేరుని. ఇవన్నీ దొంగ పాస్బుక్లు అని అవి అని చెప్పేసి ఆరోపణలు చేశారు. కానీ దొంగ పాస్బుక్లు అయితే కనుక ఇప్పటి వరకు క్యాన్సిల్ అవ్వకుండా ఎందుకు ఉంటాయి? ఇవన్నీ కూడా క్లియర్ గా వాళ్ళ పేరు కనుమూరి పన్నీరు కనుమూరు కనుమూరు వాళ్ళకి, ఇది నున్న వాళ్ళు, ఇవన్నీ నున్న వాళ్ళు నున్న వాళ్ళకి వాడు వాడు వాటా తగ్గట్టు వాళ్ళు కనుమూరు వాళ్ళకి, అలాగే నున్న వాళ్ళకి తగ్గట్టు నున్న వాళ్ళకి పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. తర్వాత టైటిల్ డీడ్స్ ఇవ్వలేదు. టైటిల్ డీడ్స్ ఇవ్వలేదని చెప్తే హైకోర్టుకి ప్రొసీడ్ అవ్వ టైటిల్ డీడ్స్ ఇవ్వడం హైకోర్టుకి వెళ్ళడం జరిగింది. హైకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టు కలెక్టర్ గారి మీద ఆర్డీఓ గారి మీద ఎందుకు ఇవ్వలేదని అడిగారు. అడిగితే వాళ్ళు సరిగ్గా సరైన వివరణ ఇవ్వకపోవడం వల్ల ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ మీద కంటెంప్ట్ ఓపెన్ అయింది. కంటెంప్ట్ అయితే అప్పుడు ఒప్పుకుని కాదు ఇవన్నీ కూడా కోర్టు నుంచి రికార్డ్ పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై రెండు నుంచి రికార్డ్ ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి కోర్టులో సర్వీస్ చేసి మేము టైటిల్ డీడ్స్ ఇస్తున్నాము, వీళ్ళు నూట ముప్పై మూడు ఎకరాలకి హక్కుదారులు అని చెప్పేసి survey number forty eight forty nine forty fifty fifty one fifty two fifty three eighty three eighty four eighty five eighty seven eighty eight eighty nine ninety ninety one ninety three ninety three survey నంబర్ని వీళ్ళకే చెందుతాయని చెప్పి చాలా క్లియర్ గా ఇవ్వడం జరిగింది. ఆ కోర్టుకు వెళ్ళడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఇలాగ రెండు సార్లు హైకోర్టు ఉంది. అంటే ఇది మూడోసారి రెండు వేల పదిహేనులో రెండు వేల రెండు వేల పంతొమ్మిది తొంభై ఒకటిలో జరిగింది, రెండు వేల ఐదులో జరిగింది, రెండు వేల పదిహేనులో జరిగింది. మూడు సార్లు అప్పటికి హైకోర్టు దీన్ని నిర్ధారించింది, వాళ్ళకి వన్ థర్డ్ ఉంది, టూ థర్డ్ రైతులు ఉందని చెప్పేసి. దీని ప్రకారం తర్వాత వాళ్ళకి నున్న నున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో నున్న వాళ్ళకి కనుమూరు వాళ్ళకి వన్ బి అయింది. వన్ బి అయితే వాళ్ళ దగ్గర నుంచి రెండు వేల పద్దెనిమిదిలో మేము కొనుక్కోవడం జరిగింది. ఇది డాక్యుమెంట్స్. డాక్యుమెంట్స్ కొంతమంది అనడం ఏంటంటే ఊళ్ళో అపోహ ఏం చెప్తున్నారంటే ఈ ఇద్దరు ముగ్గురు ఆరోపణలు చేసి ఏం చెప్తున్నారంటే వాళ్ళ దగ్గర కొనలేదు వీళ్ళ దగ్గర కొనలేదంటే ఎప్పుడు రెండు వేల పదిహేడులో కొన్నాం, ఇది కొన్న ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు వరకు ఎవరైనా అబ్జెక్షన్ వచ్చారా? ఎవరైనా నాకు నాకు వచ్చి మాకు ఇది ఇవ్వలేదు అది ఇవ్వలేదు లేకపోతే రాజుగారు అమౌంట్ ఇవ్వలేదని చెప్పి ఎవరైనా అన్నారా? లేదు. వీళ్ళు ప్రజలకు ఏంటంటే తప్పుదోవ పట్టించడానికి వాళ్ళు పెట్టాలంటే వీళ్ళు పెట్టాలంటే అని చెప్తున్నారు. ఈ సంవత్సరం ఎవరు అడగ ఆగరు కదా. ఇది డాక్యుమెంట్స్, ఈ క్లియర్ గా రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఇవన్నీ. ఈ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ప్రకారం నేను పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో నేను మ్యూటేషన్ అప్లై చేశాను. మ్యూటేషన్ అప్లై చేసినప్పుడు అందరికీ మ్యూటేషన్ జరిగింది. జరిగినప్పుడు తర్వాత మన మధ్య మన మధ్య ఒక ఒప్పందానికి వచ్చింది. రైతులకి మాకు మనకి మధ్యలో నీకు మాకు మధ్యలో ఒక ఒప్పందం వచ్చింది. ఆ ఒప్పందం ప్రకారం చేసుకున్నాం. అలాగే నేను ఒక ఎనిమిది ఎకరాలు కూడా మీకు రిజిస్ట్రేషన్ చేశాను నా భూమిలో చెల్లింది. నెక్స్ట్ అప్పట్లోనే రైతులు కూడా కొంతమందికి పాస్బుక్లు వన్బీలు ఇప్పించాం, ఎన్ఓసీలు ఇచ్చి. ఇవి రైతుల పాస్బుక్లు ఎన్ఓసీలు ఇవి ఇవన్నీ కూడా రైతులు టూ థర్డ్ సంబంధించిన రైతులు ఇవన్నీ కూడా చూడండి, దీంట్లో దగ్గరగా చూపించుకుంటాం. ఇవన్నీ కూడా రైతులకు వచ్చినాయి. పై పేరు చదవమంటే చదువుతాను. దొంగల అప్పలనాయుడు గదరామూర్తి, ఖాతా నెంబర్ నలభై.
అలాగే ప్రతిదీ కూడా రెండో పేరు రెండో పేరు కూడా చదువు చదువుకోవచ్చు. రంగల చిన్న సింగనాయుడు, పెదరాము, వీళ్ళందరూ కూడా నలభై రెండు మంది రైతులకి ఎనభై ఎకరాలకి పాస్బుక్లు ఇవ్వడం జరిగింది. ఇందుకే ఈ ఊర్లో నాలుగు వందల పన్నెండు ఎకరాలకి రెండు వందల రెండు వందల ఎకరాలకి ఆల్రెడీ పాస్బుక్స్ అయిపోయింది. ఆ వాటాకి రెండు నూట ముప్పై ఎకరాలకి అయిపోయింది. అలాగే ఒక ఎనభై ఎకరాలు రెండు వందల పది ఎకరాలకి అయిపోయింది. కానీ ఇవన్నీ పక్కకి అపోహలతోటి మళ్ళీ తర్వాత ఏంటి, కృష్ణమూర్తి అప్పుడున్న కృష్ణమూర్తి రమారావు ఏదో తప్పు చేశారని చెప్పేసి కోర్టులో కేసు వేయడం జరిగింది. రిట్ పిటిషన్ వేశారు. ఎవరు గ్రామస్తులు కొంతమంది వేశారు, జనాలు తప్పుదోవ పట్టించారు. అది కూడా రెండు వేల ఇరవై రెండులో వేసింది, రెండు వేల ఇరవై నాలుగులో డిస్మిస్ అయిపోయింది. డిస్మిస్ అయిపోయిన ఆర్డర్లో ఇది డిస్మిస్ అయిన ఆర్డర్. ఈ ఆర్డర్లో కూడా క్లియర్ గా ఏం చెప్పారంటే అసలు వీళ్ళకి లోకల్ స్టాండ్ లేదు, నాలుగు వందల ఎకరాలు వీళ్ళే అనడానికి వీళ్ళు రైతులు అయితే రైతులు కాబట్టి టూ థర్డ్కే హక్కుదారులు, వన్ థర్డ్కి వీళ్ళు ఎటువంటి సంబంధం లేదు. ఆ టూ థర్డ్ కూడా వాళ్ళకి ఉందనడానికి ప్రూఫ్ దాంట్లో ఏమీ వెయ్యలేదు, అవి వేసుకుంటే ఆ టూ థర్డ్ వాళ్ళకి చెందుతాయి అని చెప్పి క్లియర్ గా ఇచ్చారు. తర్వాత ఆ రెండు కేసులు నాలుగు కేసులు కింద చేసి రిట్ అప్పీల్ వెళ్ళారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వెళ్ళారు. ఆ జూలైలో వెళ్ళింది కూడా క్లియర్ గా డిస్మిస్ చేస్తా బెంచ్, హైకోర్టు బెంచ్ అంటే మనకి ఆంధ్రప్రదేశ్ లో హైయెస్ట్ హైయెస్ట్ అంటే హైకోర్టు బెంచే కదా, అంటే అత్యున్నత న్యాయస్థానం. అది అత్యున్నత న్యాయస్థానంలో ఇద్దరు ఇద్దరు జడ్జిలు ఉన్న బెంచ్ ఇచ్చింది క్లియర్ గా ఏంటంటే రిట్ అప్పీల్ కొట్టివేయడం జరిగింది.
ఇప్పుడు దీంట్లో మాజీ ప్రెసిడెంట్ రమణ లేదంటే కనుక ఇప్పుడు ఉన్న ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరూ కూడా ఆ రోజున ఊరికి మంచి చేద్దామనే ఉద్దేశంతో జనాలకు పాస్ ప్రజలకు పాస్పోర్ట్ ఇప్పించారు, రైతులు పాస్పోర్ట్లు ఇప్పించారు. కానీ వాళ్ళు దీంట్లో ఏదో చేసేసారు, ఏదో తినేసారు, ఏదో చేసేసారు కొంతమంది ఆరోపణలు చేశారు. అది కూడా అవాస్తవం. నేను దానికి దేనికి దానికి ఏ ఛాలెంజ్ కైనా నేను తీసుకుంటాను. అది దాని గురించి వాళ్ళు చాలా వాళ్ళ రైతులకు ఏదో చేయాలని తాపత్రయంతో నా దగ్గర కూడా కొంత భూమి తీసుకుని వాళ్ళకి ఇప్పిద్దామని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళిద్దరూ నాయకులుగా ఆ రోజు నడిచారు. వెనకాల పెద్దలు కూడా వచ్చారు. కానీ వాళ్ళు ఎన్ని పక్కకు పెట్టేసి ఈ నలుగురు ఐదుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ప్రజలను తప్పుజో తప్పుదోవ పట్టించి వాళ్ళకి ప్ర ప్రతిఫలం రాకుండా చేస్తున్నారు. నాకు ఏ రోజుకైనా సరే రైతులు దీన్ని ఒక దీన్ని వాళ్ళకి రావాల్సిన వాటాని వాళ్ళు తీసుకుని వాళ్ళు పాస్బుక్లు చేయించుకుని వాళ్ళ భూమిని వాళ్ళు ఎంజాయ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం. దీంట్లో ఎక్కడికైనా ఎప్పుడైనా ఎక్కడికైనా వచ్చే నేను వస్తాను, వచ్చి రికార్డ్ అంతా మొత్తం అంతా కూడా ప్రూవ్ చేస్తాను. అందులో ఎటువంటి సందిగ్ధం వద్దు. ఎవరికి ఏ అనుమానం వచ్చినా సరే నాకు కాల్ చేసినా పర్వాలేదు, నన్ను రమ్మన్నా వస్తాను, ఎక్కడికైనా వచ్చి వివరణ అన్నా సరే ఇవన్నీ కూడా విత్ ప్రూఫ్స్ వివరణ ఇస్తాను. ఈ రికార్డు ఎక్కడ ఉండదు కాదు, వాళ్ళకి వీళ్ళు ఏంటంటే కొంత రికార్డు తీసుకుని సేకరించి ఆ రికార్డుని వాళ్ళకి అనువుగా ఉన్నది అయితే డెబ్బై ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ అయ్యింది. అది డెబ్బై ఎనిమిదిలో రిజిస్ట్రేషన్ అవుతుంది, ఎందుకంటే డెబ్బై ఎనిమిదిలో రైతుల పేరున ఉంది, ఇటు ఈనాందారుల పేరులో ఉంది. కానీ ఈనాందారుల పేరున ఉంది అయిపోయింది, లేకపోతే అది అయిపోయింది ఇది అయిపోయింది అని చెప్పేసి డెబ్బై తొమ్మిదిలో డివైడ్ అయింది కాబట్టి ముప్పై రెండు సర్వే నెంబర్లు తొంభై మూడు సర్వే నెంబర్లు అయినాయి కాబట్టి డెబ్ డెబ్బై తొమ్మిది తర్వాత అంటే పంతొమ్మిది వందల ఎనభై తర్వాత కనుక పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత కానీ రిజిస్ట్రేషన్స్ అయితే చెప్పండి.
గిల్మెన్ రికార్డ్ అన్నది చాలా తప్పు. గిల్మెన్ రికార్డ్ అనేది అసలు ఈ చుట్టుపక్కల నర్సీపట్నం చుట్టుపక్కల ఎక్కడా కూడా, నర్సీపట్నం తాలూకాలో కానీ నర్సీపట్నం ఇట్లో కానీ ఎక్కడా కూడా డివిజన్లో కానీ ఎక్కడా కూడా గిల్మెన్ అనేది అసలు సర్వే లేదు, అది క్లియరు. కాకపోతే కనుక్కోండి ఎవరన్నా కావాలంటేని, అపోహ అలాంటి అపోహ ఉంటే కనుక్కోండి. జనాలు చెప్పి వాళ్ళు ఏదైతే చెప్పి రెండు మూడు వాటిని తప్పుదో పట్టించొద్దు. వీళ్ళు వేసినవన్నీ కూడా కోర్టులో వేసారు, మొత్తం అంతా కూడా రికార్డు వేసేసారు. దీంట్లో గిల్మెన్ రికార్డు కానీ అన్నీ వేసేసారు. మొత్తం మీ రెండు వేల పదమూడులో మేము పొజిషన్లో ఉన్న రికార్డు కూడా వేసేసారు. వేసినా సరే కోర్టు తీర్పు అలా వచ్చింది అంటే, కోర్టు డివిజనల్ బెంచ్ ఎలా ఇచ్చిందంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని మీరు తీసుకుని అలాగే మీ మీ ల్యాండ్ని మీరు పాస్బుక్లు తీసుకుని మీరు ప్రతిఫలం మీరు తీసుకుంటారని చెప్పేసి, ప్రతిఫలం మీరు పొందుతారని చెప్పేసి, దానికి నా పూర్తి సహకారం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైతే నా పేరు ఆరోపణలు చేస్తున్నారో మీరు కోర్టు పరిధిలో ఉన్న దాని మీద, కోర్టు కోర్టులో ఇచ్చిన దాని మీద కూడా మీరు అనవసర ఆరోపణలు చేస్తున్నారు. రేపు పొద్దున్న కోర్టులో కనుక ఆ విషయం ఏదైతే కనుక నేను ప్రస్తావన తీసుకెళ్తే కనుక అనవసరంగా మీరు ఇబ్బంది పడతారని చెప్పేసి ఈ పత్రిక పత్రిక సుముఖంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఉద్దేశంతో అలా మభ్య పెట్టకూడదనే ఉద్దేశంతో ఇది చెప్తున్నాను తప్పితే వేరే వేరే విధంగా ఏ విధమైన ఇది లేదు దీంట్లో.